నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. నంద్యాల శ్రీ సత్యసాయి జిల్లా పర్యటనలో భాగంగా మొదట శ్రీశైలం చేరుకున్న AP సీఎం కి సున్నిపెంటలోని హెలిప్యాడ్ దగ్గర మంత్రులు Nimmala Ramanaidu, B C Janardhan Reddy, S M D Farooq, Gottipati Ravikumar, Nandyal M P Byreddy Sabari, M L A Buddha Rajasekhar Reddy తదితరులు స్వాగతం పలికారు. ఆ తర్వాత రోడ్డు మార్గాన శ్రీశైలం మల్లన్న ఆలయానికి చేరుకున్న సీఎం చంద్రబాబు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో ఆయనకి స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
సర్వదా దిగ్విజయమస్తు. polavaram project శీఘ్రమేవ పునః సంపూర్ణతా పరిపూర్ణతా సిద్ధిరస్తు. యజమానస్య అఖండ దిగ్విజయ ప్రాప్తిరస్తు. మహంత శ్రీమంతో మహాంతో పారిశ్రామికాభివృద్ధిరస్తు. మహంత శ్రీమంతో మహాంతో రాజద్వారే రాజముఖే సర్వదా సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు. సత్యాసంత యజమానస్య కామాః. జయ ప్రసాదం. సమస్తవాప్యం జఠరే ధారయామ్యహం.
సీను కదపకు సీను నన్ను. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రియాక్ట్ అయ్యారు. ఈ సందర్భంగా సున్నిపెంట సభలో మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఎస్సీ కులాలకి ఏబీసీడీ వర్గీకరణ సబబు అని చెప్పింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు ప్రాంతంలో ఎస్సీ వర్గీకరణ చేశా, సామాజిక న్యాయం కోసమే ఎస్సీ వర్గీకరణ చేశామని చెప్పుకొచ్చారు. దామాషా ప్రకారం అన్ని కులాలకి న్యాయం చేయాలి అనేది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతమని తెలిపారు. నేడు సుప్రీంకోర్టు దాన్ని ధృవీకరించింది. ప్రతి కులానికి ప్రతి వర్గానికి న్యాయం చేయటమే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు.
ఇక్కడికి వచ్చినప్పుడు ఈ రోజే ఒక వార్త వచ్చినది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సుప్రీంకోర్టు ఏదైతే ఉందో షెడ్యూల్ కులాల కోసం ఏబిసిడి కేటగరైజేషన్ సబబని ఒక నిర్ణయం చేశారు. నేను ఎప్పుడు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజు నేను చెప్పడం కాదు, సామాజిక న్యాయం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. ఒకరిని కాదు, అందరికీ న్యాయం జరగాలి. అందుకే తొంభై ఆరు తొంభై ఏడులో రామచంద్రరావు కమిషన్ వేసి ఆర్థిక పరిస్థితులను అధ్యయనం చేసిన తర్వాత ఏబిసిడి కేటగరైజేషన్ నేనే తీసుకొచ్చా. తర్వాత అది డిఫరెంట్ కోర్ట్స్లో ఛాలెంజ్ అయ్యి ఇప్పటి వరకు అనేక విధాలుగా ముందుకు పోయి ఈరోజు దాన్ని ఏడు జడ్జెస్ బెంచి ధృవీకరించారు, దాన్ని కూడా ఆమోదించారు. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నాను, జనాభా దామాషా ప్రకారం ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి వర్గానికి న్యాయం చేయడం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అని కూడా మీకు తెలియజేస్తున్నా. అందుకే మొన్న ఎన్నికల్లో మీరు చూశారు, నేను ఇచ్చినప్పుడు సీట్లు కూడా ఇక్కడ శబరిని ఇక్కడ ఎంపీగా ఇస్తే పక్కన ఎంపీగా నాగరాజు ఒక కురబ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిని ఇచ్చాం. పక్కన అదే మార్గ అనంతపూర్లో ఒక బోయ వాల్మీకి కమ్యూనిటీకి ఎంపీ ఇచ్చాం. ఎక్కడికక్కడ అదే మాదిరిగా నంద్యాలలో ఫరూక్ గారికి ఆ రోజు ఎమ్మెల్యేగా ఇచ్చాం, ఇప్పుడు మంత్రిగా చేశాం. సామాజిక న్యాయం ఇంకో పక్క కర్నూలులోనే టీజీ భరత్ని ఒక వైశ్య కులాన్ని నుంచి ఎమ్మెల్యేకి ఇచ్చి ఇప్పుడు ఎంపీ మంత్రి చేశాం. సామాజిక న్యాయం జరగాలి, అన్ని వర్గాలకు న్యాయం జరగాలి. ఈ ప్రభుత్వం అందరిది, నేను మీ అందరి వాడిగా ఉంటాను, శాశ్వతంగా అదే చేస్తాను. ఎక్కడ పేదవాడుంటే అక్కడ ఉంటాను.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. ఎస్సీల ఉప వర్గీకరణకు రాష్ట్రాలకు అవకాశం ఇవ్వాలని సర్వోన్నత న్యాయస్థానం తమ తీర్పులో చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పుతో మందకృష్ణ మాదిగ భావోద్వేగానికి గురయ్యారు. మీడియా ఎదుట కన్నీరు పెట్టుకున్న మందకృష్ణ తమ ముప్పై ఏళ్ల పోరాటానికి న్యాయం జరిగిందంటూ వ్యాఖ్యానించారు. సుప్రీంకోర్టు తీర్పు న్యాయాన్ని బతికించిందంటూ పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ప్రక్రియ వేగవంతానికి ప్రధాని మోదీ చొరవ తీసుకున్నారని మందకృష్ణ పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణ అనివార్యమని పేర్కొన్న మందకృష్ణ వర్గీకరణకు సంబంధించిన జీవోలు వచ్చిన తర్వాతే ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ నోటిఫికేషన్లు సరిచేసుకోవాల్సిన అవసరం ఉందని, రీనోటిఫికేషన్లు ఇవ్వాలని మందకృష్ణ మాదిగ కోరారు. ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో విజయోత్సవ సభ నిర్వహిస్తామని, తమకు సహకరించిన వారి కోసం అభినందన సభ ఏర్పాటు చేస్తామంటూ మందకృష్ణ తెలిపారు.
ఎంఆర్పిఎస్ ఉద్యమం ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నది వర్గీకరణ కోసం. ఈ విజయం కోసమే ముప్పై ఏళ్ళ తపనతో కూడిన పోరాటం జరిగింది. ఒక జాతికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడం కోసం జరిగిన పోరాటంలో, జాతిని గెలిపించకూడదు గెలిపించుకోవడం కోసం జరిగిన పోరాటంలో ఎంతోమంది ఎంఆర్పిఎస్ నేతలు తమ ప్రాణాలను కోల్పోయారు. వారికి ఈనాటి విజయాన్ని అంకితమిస్తున్నాం. ముప్పై ఏండ్లుగా అలుపెరగని పోరాటం చేస్తూ వచ్చిన, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, దెబ్బలు తగిలినా, జైలు పాలైనా, నిందలు పడ్డా, ఎన్ని రకాలుగా అవాంతరాలు అడ్డంకులు ఎదురైనా మొక్కవోని దీక్షతో, అకటింత పట్టుదలతో ముప్పై ఏళ్ళుగా ఉద్యమాన్ని ముందుకు నడిపించిన ఎంఆర్పిఎస్ మాదిగ బిడ్డలందరికీ ఈ విజయాన్ని అంకితమిస్తున్నాం. అదే సమయంలో జాతి యావత్తు ముప్పై ఏళ్ళు ఉద్యమం వైపే నిలబడ్డది. ఎన్నో కుట్రలు, ఉద్యమాన్ని దెబ్బతీసే కుట్రలు జరిగినాయి. ఎంతోమంది స్వార్థపరులు వెన్నుపోట్లు పొడిచే ప్రయత్నం చేశారు. స్వార్థపరులైన పలుకుబడి వాళ్ళు అడ్డంకులు కల్పించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ సహనం కోల్పోకుండా, పట్టుదల వదలకుండా ఈ పోరాటాన్ని ముందుకు నడిపించాం.
Eluru జిల్లా వ్యాప్తంగా ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఉంగుటూరు శాసనసభ్యులు ధర్మరాజుతో ఉంగుటూరు గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి నూజివీడు నియోజకవర్గంలోని కాట్రేనిపాడు గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎనిమిదో డివిజన్ మాజీ టీడీపీ కార్పొరేటర్ హనుమంతరావు, తొమ్మిదో డివిజన్ మాజీ టీడీపీ కార్పొరేటర్ ప్రతాప్ పాల్గొన్నారు.
మీరు నా మాట అయిపోయి వచ్చారు అయ్యగారు మీరు.
శ్రీకాంత్ గారు కొంత తర్వాత కూడా గారు అది ఇలా మడత పెట్టాలి.
కరెక్ట్గా ఉందా?
ఇదిగో నాలుగు వేలు పెన్షన్ ఒకటో తారీఖు ఉదయమే ఆరింటికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదన్నారో ఆ మాట ప్రకారం ఉదయం నీ ఇంటికి వచ్చేస్తున్నారు.
ఏలూరు నగర మున్సిపల్ కార్పొరేషన్ ఇన్ఛార్జి కమిషనర్ గా చంద్రశేఖర్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఏలూరు నగరం మున్సిపల్ కార్పొరేషన్ ఇన్ఛార్జి కమిషనర్ గా బాధ్యతలు చేపట్టారని తెలియజేశారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, అదేవిధంగా నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ఆదేశాల ప్రకారం నగర అభివృద్ధికి పాటుపడతానని తెలిపారు. నగరంలోని ప్రధాన సమస్యల్ని తెలుసుకుని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని స్పష్టం చేశారు.
ఈరోజు ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా ఫుల్ అడిషనల్ ఛార్జెస్ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇందులో మన గౌరవ ఎమ్మెల్యే గారితో ఈరోజు కలిసి వారు నగరాభివృద్ధికి పలు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. అలాగే మేయర్ గారితో మా సిబ్బంది సహకారంతో నెల్లూరు ఏలూరు నగరాన్ని పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ దిశగా చర్యలు తీసుకొని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా పారిశుద్ధ్యము, అలాగే మంచినీటి సమస్య గురించి కూడా ప్రత్యేక శ్రద్ధ కనపరచాలి. ఎందుకంటే సీజనల్ వ్యాధులు వచ్చే సమయం కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వీటి మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత సిబ్బందితో కలిసి రివ్యూ చేసుకున్నాక కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది.
ఏలూరు జిల్లా పెదవేగి మండలం కవ్వంకుంట గ్రామానికి చెందిన ఉమామహేశ్వరికి ఏలూరు స్టేట్ బ్యాంక్ నందు సేవింగ్ అకౌంట్ ఉన్నట్లు సదరు అకౌంట్ నుంచి ఆధార్ కార్డు అథెంటిఫికేషన్ ద్వారా అతనికి తెలియకుండా ముప్పై వేల రూపాయలని ఫిర్యాదు యొక్క అకౌంట్ నుంచి గుర్తు తెలియని వ్యక్తులు డ్రా చేసినట్లు తెలియగా వెంటనే central cyber cell number one nine three జీరోకి ఫోన్ చేయడం జరిగింది. వారి యొక్క సలహా మేరకు ఏలూరు జిల్లా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ లో సంప్రదించగా ఏలూరు జిల్లా ఎస్పీ యొక్క పర్యవేక్షణలో వెంటనే సంబంధిత బ్యాంకు ద్వారా అతని యొక్క ముప్పై వేల రూపాయల అకౌంట్ తిరిగి రప్పించడం జరిగింది. దానిపై జిల్లా ఎస్పీకి కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు ఉమామహేశ్వరరావు, మాది పెదవేగి మండలం కవ్వగొండ గ్రామము. నాకు ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ ఏలూరులో సేవింగ్ అకౌంట్ ఉన్నది. దాంట్లోంచి లాస్ట్ మంత్ ఒక థర్టీ థౌజండ్ అమౌంట్ అనాథరైజ్ ఆధార్ ద్వారా విత్డ్రా చేయబడింది. దాని గురించి నేను వన్ నైన్ త్రీ జీరోకి కంప్లైంట్ చేశాను. వాళ్ళు ఇచ్చిన సూచన మేరకు cyber crime office police station Eluru వాళ్ళకి కంప్లైంట్ చేస్తే వాళ్ళు నా అమౌంట్ని రికవరీ చేసి నా సేవింగ్ అకౌంట్లోకి జమ చేసినారు. దానికి నేను డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్తే.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పట్ల ఏలూరు జిల్లాలోని ఎస్సీ ఎస్టీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏలూరు జిల్లాకు చెందిన టీడీపీ క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షులు జుంజు మోజేష్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు పట్ల ఎస్సీ ఎస్టీలోని యువతీ యువకులకి న్యాయ వ్యవస్థ పట్ల నమ్మకం ఏర్పడిందని తెలియజేశారు. దళిత నాయకుడు కుమ్ము రాజేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ కులానికి ఉపకులాలకు అందరికీ న్యాయం చేకూర్చే విధంగా తీర్పు ఉందని హర్షం వ్యక్తం చేశారు.
ఎంఆర్పిఎస్ మాదిగలు చేస్తున్నటువంటి వర్గీకరణ పోరాటానికి అధికారికంగా సుప్రీంకోర్టు తమ యొక్క జడ్జిమెంట్ని మాదిగలకి ఫేవర్గా ఇవ్వటం జరిగింది. మరి గతంలోనే తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు వరకు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మాదిగలకి న్యాయం జరగాలని చెప్పి ఏబిసిడి వర్గీకరణ చేయటం చేపట్టడం జరిగింది. దాని ఫలితంగా రాష్ట్రం మొత్తం మీద ఇరవై రెండు వేల మంది ఉద్యోగాలు పొంది తమ యొక్క జీవన విధానాన్ని మెరుగుపరుచుకుని అనేకమైన కుటుంబాలు ఆర్థికంగా బలపడినాయి. మరి అదేవిధంగా మాదిగలే కాకుండా మాదిగ ఉపకులాలు యాభై తొమ్మిది ఉపకులాలు రెల్లి, బండ్ల, జంబ్ల ఇవన్నీ కూడా ఉపకులాల వారికి కూడా లబ్ధి చెందే విధంగా ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు తమ యొక్క అసెంబ్లీలో ఆమోదం పొంది వర్గీకరణ చేసి ఉన్నారు. దానికి చట్టబద్ధత లేదని చెప్పి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఆపేసిన మరి ఎంఆర్పిఎస్ వారి యొక్క పోరాటం ఆగకుండా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి సుప్రీంకోర్టులో ఇంతకాలం యొక్క వివాదం నడిచిన తర్వాత ఈరోజు సుప్రీంకోర్టులో మంచి తీర్పుని ఇవ్వటం జరిగింది.
కులాలకు, మాదిగ ఉపకులాలకే కాకుండా ఎస్సీ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి ప్రతి ఉపకులానికి కూడా పండగ రోజు. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల నుంచి ఎడతెరపు లేకోకుండా ఎన్నో అవమానాలు పడుతూ, ఎన్నో ఎదురు దెబ్బలు తింటూ, జైలు కేసులు అనుభవిస్తూ జాతి పట్ల ఆయన చేసినటువంటి పోరాటం నిమిత్తమై ఈ రోజున మరి కేంద్ర ప్రభుత్వం సహకారంతో మరి ఈ రోజున అదేవిధంగా సుప్రీంకోర్టు వారు కూడా సామాజిక న్యాయాన్ని గుర్తించి ఈరోజు హైకోర్టులన్నీ కూడా రాష్ట్రాలన్నీ కూడా ఎస్సీ విషయాల్లో వర్గీకరణ చేసుకోవచ్చు అనేటువంటి తీర్పునివ్వడం మా అందరికి కూడా సంతోషదాయకం. మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా మరి ఈ విధమైనటువంటి తీర్పును వెలువరించడం మీ అందరికి మా అందరికి కూడా సంతోషదాయకంగా మేము భావిస్తూ ఈరోజు పండుగ చేసుకుంటా ఉన్నాం. కాబట్టి మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మరి నేడు ప్రజల్లో న్యాయస్థానాల పట్ల మరింత మరింత నమ్మకం వలె బలపడే విధంగా సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా సంతోషదాయకం. గత ముప్పై సంవత్సరాలుగా మాదిగా మాదిగ ఉపకులాల వారు వర్గీకరణ కోసం పోరాటం చేయడం జరిగింది. ఆ యొక్క పోరాటాన్ని గుర్తించినటువంటి సుప్రీంకోర్టు నేడు వర్గీకరణ ద్వారా ఎస్సీలో ఉన్నటువంటి యాభై ఎనిమిది కులాలకి న్యాయం జరగాలని, ఆ విధంగా చట్టబద్ధం చేయాలని చెప్పి పోరాడడం జరిగింది. తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క ఉద్యమానికి సపోర్టుగా నిలిచినటువంటి కృష్ణమాదిగ గారు, ఆయనకి అండగా నిలబడినటువంటి చంద్రబాబు నాయుడు గారు, కిషన్ రెడ్డి గారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ ఇచ్చిన.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణం పలు వార్డుల్లో ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్దారులకు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పెన్షన్ అందజేయడం జరిగింది. కార్యక్రమంలో Tadepalligudem incharge tahsildar Sivaramakrishna, municipal commissioner Muralikrishna, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కొంచెం కింద కట్టు, కింద కట్టు, కొన్ని కింద కట్టు, కొంచెం మీరు నువ్వు కింద కట్టు. కమిషనర్ గారు ఎలా చూడండి.
ఏలూరు నగర మున్సిపల్ కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ పదవీ విరమణ వేడుకలు ఘనంగా జరిగాయి. బుధవారం రాత్రి ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మేయర్ షేక్ నూర్జహాన్ పెద్దబాబు అధ్యక్షతన పదవీ విరమణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఏలూరు నగరంలో కమిషనర్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత తన పదవీ కాలంలో నగర అభివృద్ధికి పారిశుద్ధ్య కార్యక్రమాలు సేవలు అందించారని అభినందించారు. పదవీ విరమణ అనేది తన జీవితంలో మరో ముందడుగుగా భావించాలని, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడపాలని కోరారు. కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, వెంకటకృష్ణ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. తణుకు నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రామరాజు, ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ వృద్ధులు, వితంతువులకి నాలుగు వేలు, ఇతర కేటగిరీలో పది నుంచి పదిహేను వేల రూపాయలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడారు. టీడీపీ అధికారంలోకి వస్తే ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేయలేదని వైఎస్ఆర్సీపీ తప్పుడు ప్రచారం చేశారని అన్నారు. ఉదయం ఆరు గంటల నుంచి తొలి రోజే తొంభై ఆరు శాతం పెన్షన్లు పూర్తి చేశామని తెలియజేశారు. కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రామరాజు, తణుకు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాగా ఆంధ్రలో.
బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండవ నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి తణుకు నియోజకవర్గానికి చేసినటువంటి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఉండి మాజీ శాసనసభ్యులు శ్రీ రామరాజు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు పెన్షన్ని ప్రతి ఇంటికి కూడా తీసుకువెళ్లి పెంచినటువంటి పెన్షన్ నాలుగు వేల రూపాయలు కానీ, అదేవిధంగా దివ్యాంగులకి పదిహేను వేల రూపాయల వరకు కూడా పెన్షన్ అందించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమి వచ్చిన తర్వాత వారందరి జీవితాల్లోనూ కూడా కొత్త వెలుగులు వచ్చాయని వారందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో అవహేళన చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మేము రెండు వేల నుంచి మూడు వేలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది మాకు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళా నాలుగు వేలు అంటున్నాడు, పెన్షన్ ఏ విధంగా ఇస్తారని చెప్పేసి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏప్రిల్ నుంచే దీన్ని అమలు చేసి ఈరోజు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు ఒకటవ తేదీనే అందించడం జరుగుతుంది. ఈరోజు తణుకు నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఆరు వేల ఆరు వందల పద్నాలుగు పెన్షన్ని పదిహేను కోట్ల నలభై ఆరు లక్షల పదకొండు వేల రూపాయలతో అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఈ లబ్ధిదారులు అందరి ఇళ్ళకి వెళ్ళి ప్రతి ఒక్కరి ఇళ్ళకి కూడా అధికారులతో పాటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా కలిసి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ని ఒకటో తేదీనే తొంభై ఆరు శాతం పూర్తి చేసి అందించడం జరుగుతుంది. రెండవ తేదీ లోపు మిగిలిన నాలుగు శాతం కూడా పూర్తి చేసి వంద శాతం పెన్షన్ ని రెండు రోజుల్లో పూర్తి చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఒక పారదర్శకంగా ప్రభుత్వం అందరికీ కూడా అర్హులైన వారి అందరికీ కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా చాలా మందికి ఇంకా అర్హులైన వారికి గత ప్రభుత్వంలో అన్యాయం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. వారికి కూడా రాబోయే రోజుల్లో అర్హులైనటువంటి పేదలందరికీ కూడా పెన్షన్దారులు, లబ్ధిదారు పెన్షన్లు అర్హత ఉన్న వారి అందరికీ.
Eluru జిల్లా పోలవరం మండలం కొత్త పట్టిసీమ, గూటాల, పోలవరం గ్రామాలలో రైతుల వద్ద ధాన్యం, మొక్కజొన్న కొనుగోలు చేసి రైతులకు ఇవ్వవలసిన మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇవ్వకుండా మోసం చేసిన దళారీ రైతుల వద్ద తీసుకున్న ధాన్యం, మొక్కజొన్నని కొయ్యలగూడెం మండలం గౌరవరం గ్రామంలో గల గోడాంలో దాచి ఉంచి వాటిని లారీల ద్వారా బయటకు తరలిస్తున్న సమయంలో రైతులు వెళ్లి వాటిని ఆఫ్ చేయడం జరిగింది. రైతులు మూడు రోజులుగా గోడాం వద్దే టెంట్ వేసుకుని ధర్నా చేస్తూ ఉన్నారు. వారికి ఏలూరు జిల్లా ఎంపీపీ సంఘం అధ్యక్షులు పోలవరం ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి మరియు రైతు సంఘం నాయకులు శ్రీనివాస్ సంఘీభావం తెలిపారు. రైతులకు తగిన న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలియజేశారు.
రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం. మోసం చేస్తున్న దళారులు వెంటనే, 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 మోసం చేస్తున్న దళారులు వెంటనే. రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం.
ఈ యొక్క ధాన్యం మొక్కజొన్న కొనుగోలు చేసి ఈ రైతులకి ఎగనామం పెట్టి కొంతమంది దళారులు తయారీ మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు విలువైన ధాన్యం మొక్కజొన్న కొని రైతులకు డబ్బు చెల్లించలేదు. అదేమంటే ఇవాళ ప్రభుత్వం ముందుగా స్పందించాలి. ఎంతమంది రైతులు వచ్చినా రైతులు కాదు, ప్రభుత్వం స్పందించాలి. లేదు ఆ పోలీసు వారు ఏం చేస్తాడు, సీటింగ్ కేసు కడతారు. సీట్ చేత అయిపోయింది, ఆ సీటింగ్ కేసు కడతారు, నెల రెండు నెలలు తిరుగుతాడు, స్టేషన్కి వెళ్ళి ఇస్తారు, పంపిస్తారు. అలా స్టేషన్కి వెళ్ళి ఇచ్చి పంపించడం కాదు. ప్రస్తుత ప్రభుత్వం చాలా పవన్ కళ్యాణ్ గారు మంచి ఫాస్ట్ గా ఉన్నారు. మన మన జిల్లాలో మన కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు సిరి బాలరాజు గారు ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నా అది కరెక్ట్ కాదు. మీరు స్పందించి పవన్ కళ్యాణ్ గారు, సిరి బాలరాజు గారు మీరిద్దరూ కలుసుకుంటే మా రైతుల డబ్బులు వస్తాయి. దయచేసి మా డబ్బులు మాకు ఇప్పించండి మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ తోటి. అంతే తప్ప పోలీసు వారు ఎవరిదైనా ఒక ఇంట్లో దూరం బంగారం మధ్య అని చేత ఈ
దశల వారీగా మరింత ఉధృతం అవుతుందని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
రైతుల పోరాటం, రైతుల పోరాటం, రైతుల పోరాటం, రైతుల పోరాటం, రైతుల పోరాటం, రైతుల పోరాటం.
రైతులు న్యాయం, రైతులు న్యాయం, రైతులు న్యాయం, రైతులు న్యాయం, మోసపోయిన రైతులు న్యాయం, రైతులకు న్యాయం. దళారులు వెంటనే, దళారులు వెంటనే అరెస్టు చేయాలి. దళారులు వెంటనే, దళారులు వెంటనే. రైతులు ధాన్యం డబ్బులు, రైతులు మొక్కజొన్న డబ్బులు, రైతులు ధాన్యం డబ్బులు, రైతులు మొక్కజొన్న డబ్బులు, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం. పోరాడతాం, పోరాడతాం, న్యాయం జరిగే వరకు, న్యాయం జరిగే వరకు, న్యాయం.
Eluru నగరంలో భోజనం ప్రియులకు సరికొత్త రుచులు అందించేందుకు చాణక్యపురి కాలనీలో శ్రీవల్లి వెజిటేరియన్ ఫుడ్ కోర్ట్ ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఫుడ్ కోర్ట్ యజమానురాలు శ్రీవల్లి సిటీ న్యూస్ తో మాట్లాడారు. ప్రజలకు సులభతరమైన విందు భోజనాన్ని ఇంటిని మరిపించే విధంగా ఈ ఫుడ్ కోర్ట్ నందు ప్యూర్ వెజిటేరియన్ ఆహారాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. ఏలూరు నగర ప్రజలు ఒక్కసారి సందర్శించి తమకు నచ్చితే మీ ఇంటి పక్క వాళ్లకు కూడా చెప్పాలంటూ విజ్ఞప్తి చేశారు.
హలో ఆంటీ వస్తాను.
ఇది గ్రైండర్లో ఏం చేస్తా, పప్పులో వేసే కొద్దిగా ఒక గంట అన్నా పప్పు నానాక పప్పు.
ఇక్కడ డీమార్ట్ పక్కన Srivalli pure vegetarian food court అని పెట్టడం జరిగిందండి. మీ ఇంట్లో చేసుకునే వంటలాగానే ఇంటి భోజనం అందించాలనేది మా ధ్యేయం. సో మీకు ఇంటి భోజనం అందించే దిశగా మేము ప్యూర్ క్వాలిటీతో pure vegetarian tiffins, meals, night tiffins ఇక్కడ రెడీ చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ఏలూరు ప్రజలంతా ఉపయోగించుకుని మా అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి గ్రామంలో మద్యం మత్తులో లారీ నడిపి కరెంటు స్తంభాన్ని ఢీకొన్న సంఘటన ఉండి మండలం ఎన్ఆర్పీ అగ్రహారం సివిల్ సప్లై గోడాం వద్ద చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన స్థానికులు అందించిన వివరాలు ఇలా ఉన్నాయి. భీమవరం వైపు నుంచి ఉండి వైపు వేగంగా వస్తున్న లారీ డ్రైవర్ గంగాధర్ మద్యం మత్తులో ఉన్నాడని, ముందు వెళ్తున్న మోటార్ సైకిల్ ను ఓవర్టేక్ చేసి రోడ్డు పక్కనే ఉన్న కరెంటు స్తంభాన్ని ఢీకొట్టడం జరిగిందని తెలియజేశారు. ఈ సంఘటనలో ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే స్థానికులు పోలీస్ స్టేషన్ కు, విద్యుత్ శాఖ కార్యాలయానికి సమాచారాన్ని అందజేశారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. పరక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.